Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కొన్ని కోట్ల రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త తేదీ అనేది ప్రకటన చేసి రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది మన ఏపీ ప్రభుత్వం. అంతేకాకుండా కొన్ని కోట్ల రూపాయలను అయితే డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే కూడా తీసుకోవడం అయితే జరిగిందని, మొదటగా బ్యాంకుల వారీగా అదేవిధంగా జిల్లాల వారీగా డబ్బులు అనేవి జమ చేయబోతున్నామన్నట్లు ప్రత్యేకమైన అప్డేట్స్ కూడా రావడం జరిగింది. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి జమ కాబోతున్నట్లు కూడా వెల్లడించారు. ఈకేవైసీలో ఈ క్రాప్లో ఖచ్చితంగా నమోదై ఉండాలని, ఇలా నమోదై ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ నేరుగా జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి కూడా జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రం ద్వారా అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ నేరుగా జమ అవడం అయితే జరుగుతుందని వెల్లడిస్తున్నారు. సో చూసారా అండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching our video.